హలో అందరికీ, welcome back to our channel. అవిసె గింజలతోటి ఎన్నో ఉపయోగాలున్నాయండి. అవిసె గింజలు ఎక్కువగా జుట్టు ఊడకుండా వీటినైతే ఆడవాళ్ళు ఎక్కువగా తీసుకోవాలండి. చాలా బాగా యూజ్ అవుతుంది. క్యాన్సర్ రాకుండా, మధుమేహం రాకుండా దీన్నైతే యూజ్ చేస్తారు. వీటినైతే మనం డైరెక్ట్గా తినకుండా ఈ రకంగా కారపొడిని చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. రోజుకు ఒక స్పూన్ తింటే సరిపోతుందండి. దీంట్లోకి నెయ్యి వేసుకొని ఎలా చేసుకోవాలో ఇప్పుడైతే చూద్దాం. ముందుగా అయితే గ్యాస్ మీద ఒక ప్యాన్ పెట్టేసి అది కొంచెం వేడైన తర్వాత ఒక కప్పు వరకు అవిసె గింజలను అయితే వేసుకోవాలండి. వీటిని డ్రైగా ఫ్రై చేసుకోవాలి. తడనేది లేకుండా చూసుకోవాలండి. తడి లేకుండా పొడి పొడిగా వీటిని అయితే డ్రైగా ఫ్రై చేసుకొని ఇలా ఫైవ్ మినిట్స్ ఫ్రై అయిన తర్వాత ప్లేట్లోకి అయితే తీసుకోవాలండి. అదే ప్యాన్లోకి three or four tablespoon దాకా నువ్వులనైతే వేసుకోవాలండి. ఇలా నువ్వుల్ని వేసుకొని వీటిని కూడా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ప్లేట్లోకి వీటిని కూడా తీసుకొని అదే ప్యాన్లోకి టూ టేబుల్ స్పూన్ దాకా ధనియాల పొడిని కూడా వేసుకొని వీటిని కూడా ఫ్రై చేసుకోవాలండి. వీటిని కూడా ప్లేట్లోకి తీసుకొని ఎండుమిరపకాయల్ని కూడా తీసుకోవాలి. ఈ ఎండుమిరపకాయల్లో కొద్దిగా కరివేపాకు కూడా వేసుకొని వీటిని కూడా డ్రైగా ఫ్రై చేసుకోవాలండి. ఎండుమిరపకాయలు కరివేపాకు తడిగా లేకుండా ఈ రకంగా కొంచెం క్రంచీగా వీటినైతే ప్రిపేర్ చేసుకొని పక్కకు తీసుకోవాలండి. ఇప్పుడు అదే ప్యాన్లోకి కొద్దిగా చింతపండు తీసుకొని అందులోకి జీలకర్ర కూడా వేసుకోవాలండి. ఇవి కూడా టూ మినిట్స్ వరకు ఫ్రై చేసుకొని ప్లేట్లోకి అయితే తీసుకోవాలి. ఇవన్నీ చల్లారిన తర్వాత వీటిని మిక్సీ పట్టాలండి. మొత్తం కొద్దిగా చల్లారే వరకైతే వెయిట్ చేయాలి. ఇలా చల్లారిన తర్వాత మిక్సీ జార్లోకి వేసుకోవాలి. ఇప్పుడు అందులోకి సరిపడా ఉప్పును కూడా వేసుకోవాలండి. ఎక్కువగా ఉప్పు వేసుకోకుండా చూసుకొని వేసుకోవాలి. ఎల్లిపాయ రెబ్బల్ని కూడా ఓ ఐదారు వేసుకుంటే సరిపోతుంది. మిక్సీ పట్టేసి ఈ రకంగా రెడీ చేసుకోండి కారపొడిని. చాలా బాగుంటుందండి, హెల్త్కి అయితే చాలా మంచిది. నా వీడియో నచ్చితే మాత్రం సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.